యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ LaxmiCarbazar రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ DL vehicle. ఇది వచ్చేసి మారుతి సుజుకి వ్యాగనార్, ఇది వచ్చేసి TS vehicle. ఇక ఒకసారి పూర్తి వీడియో చూద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్. ఇది మనం వీడియోలో చూసుకున్నట్టయితే Maruti Suzuki WagonR LXI variant. Fuel type చూసుకున్నట్టయితే పెట్రోల్ కమ్ LPG దీనిలో వచ్చేసి. ఇక సీటింగ్ చూసుకున్నట్టయితే లగ్జరీ సీటింగ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. రెండు ఫ్రంట్ పవర్ విండోస్ రావడం జరుగుతుంది. బ్యాక్ వచ్చేసి మాన్యువల్ ఉంటుంది. ఇది వచ్చేసి వ్యాగనార్ 2017 మోడల్. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 85,000 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓనరు, షోరూమ్ ట్రాక్ అయితే లేదట. కస్టమర్ బయట సర్వీస్ చేయించడం అయితే జరిగింది.
దీని ధర చూసుకున్నట్టయితే కస్టమర్ ధర వచ్చేసి 3,50,000 చెప్తాను. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. 2017 WagonR LXI LPG cum petrol. దీని ధర చూసుకున్నట్టయితే 3,50,000, కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఇది వచ్చేసి మారుతి సుజుకి Swift Dzire VDI. Fuel type చూసుకున్నట్టయితే డీజిల్. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 1,50,000 కిలోమీటర్ తిరిగింది. టైర్లు చూసుకున్నట్టయితే నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. సస్పెన్షన్ చూసుకున్నట్టయితే ఫుల్ ఫిట్టెడ్ ఉంది, టైటెడ్ ఉంది. ఇక ఇంజన్ చూసుకున్నట్టయితే ఎలాంటి నాయిస్ సౌండ్ కానీ స్మోక్ కానీ అలాంటిది ఏం లేదు. Complete showroom track, single owner, DL vehicle. Delhi నుంచి తీసుకురావడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. వెహికల్ వచ్చేసి ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. కొద్దిగా వరకు సగం పేమెంట్ చేస్తే మిగతాది పేపర్ వేసి ఫైనాన్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. 2013 డిజైర్ VDI. దీని ధర చూసుకున్నట్టయితే కస్టమర్ ధర వచ్చేసి 4,20,000 చెప్తాను. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది ఏపీ విత్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇది వచ్చేసి ఓన్లీ తెలంగాణ మాత్రమే పనిచేస్తుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.